నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు విశ్వనాథ్. సుల్తానాబాద్ మున్సిపల్ రెండవ చైర్పర్సన్ గా గాజుల లక్ష్మీ రాయమల్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పెద్దపల్లి ఆర్డీఓ మధుమోహన్ సమక్షంలో ఈ ఎన్నిక జరిగింది. మొత్తం పన్నెండు మంది వార్డు కౌన్సిలర్లు పాల్గొనగా పన్నెండు మంది గాజుల లక్ష్మికి మద్దతు తెలిపారు. దీంతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలో ఈ నెల మూడో తేదీన మాజీ చైర్పర్సన్ ముత్యం సునీతపై అవిశ్వాసం ప్రకటించిన వార్డు కౌన్సిలర్లు ఆర్డీఓ సమక్షంలో అవిశ్వాసం నెగ్గడంతో ఎన్నికల అధికారుల ఆదేశాల మేరకు నేడు వార్డు కౌన్సిలర్ల సమావేశం ఏర్పాటు చేసి నూతన చైర్పర్సన్ ఎన్నికకు ఆదేశాలు జారీ చేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్లో పన్నెండు మంది వార్డు కౌన్సిలర్లు సమావేశానికి హాజరు కాగా ఏడో వార్డు కౌన్సిలర్ కూకట్ల గోపి గాజుల లక్ష్మి పేరును చైర్పర్సన్ అభ్యర్థిగా ప్రతిపాదించారు. మరో వార్డు కౌన్సిలర్ గుర్రాల శ్రీనివాస్ గాజుల లక్ష్మిని బలపరిచారు. కొద్దిసేపు ఆర్డీఓ మధుమోహన్ ఇంకా ఎవరైనా అభ్యర్థులు తమ పేర్లను ప్రకటిస్తారని వేచి చూశారు. ఇంకెవరు పోటీలో లేకపోవడంతో ఆర్డీఓ మధుమోహన్ గాజుల లక్ష్మిని ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా గాజుల లక్ష్మిని అభినందించి ప్రమాణ స్వీకారం చేయించారు ఆర్డీఓ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ ఆదేశాల మేరకు వార్డు కౌన్సిలర్ల సమావేశం ఏర్పాటు చేసి వార్డు కౌన్సిలర్లతో సమావేశంలో ఈ ఎన్నికలు నిర్వహించినట్లు తెలిపారు. పోటీలో ఒక గాజుల లక్ష్మి ఉండడంతో గాజుల లక్ష్మిని ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్పర్సన్ బిరుదు సమతాకృష్ణ, మున్సిపల్ కమిషనర్ వేణుమాధవ్, తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి, వార్డు కౌన్సిలర్లు తదితరులు ఉన్నారు. హలో.
ఆ పోస్టు ఖాళీగా ఉంది కాబట్టి తత్ సమాచారం అంతా కూడా రాష్ట్ర మళ్ళీ ఎన్నిక నిర్వహించి ఆ ఖాళీని భర్తీ చేయమని ఆదేశించడం జరిగింది. సో తదనుసారం జిల్లా కలెక్టర్ గారు తను నిర్వహించాల్సిన ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించమని నాకు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. సో అధీకృత అధికారిగా నన్ను నియమించడం జరిగింది. అంటే ఈ మీటింగ్ కండక్ట్ చేయడం కొరకు.
సో ఈ మీటింగ్ అందుకు కండక్ట్ చేస్తున్నాం. సో ఈ మీటింగ్ కండక్ట్ చేయడానికి కారణం మాత్రం తెలుసు, కానీ విధి విధానాలు కూడా మీకు తెలిసి ఉండాలి. అంటే వాళ్ళు నిజానికి వాళ్ళ పార్టీ తరఫున ఒక అభ్యర్థిని నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫామ్ ఏ అని ఇస్తారు. ఫామ్ ఏ ద్వారా ఒకరికి ఆథరైజేషన్ ఇస్తారు. ఇది ఫామ్ ఏ జనరల్ ఎలక్షన్ల పద్ధతే. ఆ ఫామ్ ఏ ద్వారా ఆ పార్టీకి సంబంధించిన ఒకరిని ఆథరైజ్ చేస్తారు. ఆ ఆథరైజ్డ్ పర్సన్ బీ ఫామ్ ఇస్తారు, ఫలానా వాళ్ళు మన పార్టీ తరఫున చైర్పర్సన్ నిలబెట్టడానికి. సో తర్వాత ఒక విప్పును అపాయింట్ చేస్తారు. ఆ విప్పు వీళ్ళ గ్రూప్లో జారీ చేస్తారు. ఈ మీ ఆ పార్టీ తరఫున ఎన్నికైనటువంటి మెంబర్స్కి ఆదేశాలు జారీ చేస్తారు. ఫలానా సంబంధిత మెంబర్కు షామిల్ చేసి ఆ సర్వ్ కాపీని మాకు ఇస్తారు, అంటే జిల్లా కలెక్టర్. అది ఒక రోజు ముందు ఇవ్వాలి ఏ ఫామ్. బీ ఫామ్ ఈ రోజు ఇచ్చినా పర్వాలేదు, గంట ముందు. కాబట్టి ఇవి విధి విధానాలు మీకు గౌరవ సభ్యులందరికీ ఈ ప్రొసెసర్ అంతా తెలుసు, కానీ చెప్పడం నాకు విద్యుత్ ధర్మంగా చెప్తున్నాను. చెప్పండి.
నా పేరు కూకట్ల గోపి సార్.
కూకట్ల గోపి గారు,
గోపి, ఏడో వార్డు కౌన్సిలర్.
వార్డ్ నంబర్
ఏడో వార్డు.
గార్ల లక్ష్మి గారిని ప్రతిపాదిస్తారు.
గాజుల లక్ష్మి.
గాజుల గాజుల లక్ష్మి గారు. మీ మీ సోషల్ మీ కమ్యూనిటీ చెప్తారా? అంటే బీసీ కాబట్టి మనది మనం ఎన్నుకోబోయే చైర్పర్సన్ ఖచ్చితంగా బీసీ మహిళ అయి ఉండాలి, మెంబర్గా ఉండాలి. కాబట్టి రాసిన బాబు ప్రతిపాదకుల పేరు, ఎవరిని ప్రతిపాదించారో వారి. సార్ మీ మీ ప్రొసీడింగ్స్ అడ్డుపడుతుంది, కొంచెం ఒక సైడ్ నుండి తీసుకోండి ప్లీజ్. బలపరిచిన వారు పేరు చెప్పండి.
గుర్రాల శ్రీనివాస్,
దూరాల శ్రీనివాస్ గారు,
పద్నాలుగో వార్డు.
Ward number fourteen. మాటంగా మీరు స్వచ్ఛందంగా ఎవరి పేరునైనా బలపరచవచ్చు, ఎవరి పేరునైనా ప్రతిపాదించవచ్చు. ఒక గౌరవ సభ్యులు బలపరచడం జరిగింది. సో ఇంకెవరు బరిలో ఉంటే ఎవరు అడిగినా కూడా ప్రతిపాదించడం కానీ బలపరచడం కానీ ఇంకో ఇంకొక క్యాండిడేట్ బరిలో లేరు కాబట్టి ఇక ఎన్నిక చట్టంలో నిబంధనల మేరకు సో పోటీలో మరొక అభ్యర్థి లేనందున సో అవకాశం ఇచ్చినా కూడా ఎవరు బరిలో నిలబడడానికి ఆస్కారం లేనట్లుగా తెలుస్తోంది.
ఇంకెవరు బరిలో లేరు కాబట్టి గాజుల లక్ష్మి గారు ఏకగ్రీవంగా రెండో వార్డు సంబంధించి శ్రీమతి గాజుల లక్ష్మి గారిని ఏకగ్రీవంగా ఎన్నిక ఇవ్వబడినట్లుగా ఎన్నుకోబడినట్లుగా ప్రకటించడమైనది.
ఒకసారి ఇచ్చి పట్టుకోండి సార్.
అనే నేను
అనే నేను
సుల్తానాబాద్ పురపాలక సంఘం సభ్యురాలుగా
సుల్తానాబాద్ పురపాలక సంఘం సభ్యురాలుగా
చైర్పర్సన్గా
చైర్పర్సన్గా
శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ, ఆసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ, ఆసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఒక పది నిమిషాలు
Thank you thank you అందరికీ thank you.
మీరు కొంచెం
రండి మీరు కూడా
కానీ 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 కానీ.
అన్నారు.
ఇక అందరం దిగుతాం కదా.
అందరూ.
కదా కదా. ఈ మూడు ఫోటోలలో ఏ ఫోటో మంచిగా?
మున్సిపల్ చైర్పర్సన్ మీద గతంలో అవిశ్వాస తీర్మానం నెగ్గడం వల్ల ఆయన ఖాళీని భర్తీ చేయమని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశించిన దరిమిల జిల్లా కలెక్టర్ గారు పెద్దపల్లి గారు జిల్లా కలెక్టర్ పెద్దపల్లి గారు నన్ను ఆథరైజ్డ్ ఆఫీసర్గా నియమించి ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి ఆ ఖాళీని భర్తీ చేయమని చెప్పడం జరిగింది. So in compliance with the directions issued by the collector, నేను ఈరోజు పదకొండు గంటలకు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ సంబంధితులందరికీ నోటీసులు ఇరవై రెండవ తారీఖు నాడే అందరికీ పంపించడం జరిగింది. సో తదనుసారం అందరికీ కూడా ఈరోజు వచ్చినారు. మొత్తం పద్నాలుగు మంది కౌన్సిలర్స్కి ఒక ఎక్స్ అఫీషియల్, పదిహేను మందికి పన్నెండు మంది హాజరైనారు. నిజానికి నిబంధనల మేరకు ఎనిమిది మంది హాజరైతే, సో పదిహేను మంది ఎనిమిది మంది హాజరైతే fifty percentage of the members హాజరైతే ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించడానికి ఎలాంటి అభ్యంతరం ఉండకూడదు. ఇది చట్టంలో ఉన్న నిబంధన కాబట్టి ప్రారంభించడం జరిగింది. గౌరవ సభ్యులందరూ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. విధి విధానాలు అంటే గవర్నమెంట్ జారీ చేసిన సర్క్యులర్ క్రమం అంటే ఖచ్చితంగా పార్టీ వివిధ పార్టీలు పార్టీ బేస్డ్ మీద ఎన్నికలు జరిగినాయి కాబట్టి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏబీ ఫామ్లు ఇస్తే వాళ్ళు ఈ బరిలో నిలబడితే వాళ్ళకు అనుకూలంగా చేతులెత్తే విధానం అంతా కూడా ఆ వివరాలన్నీ కూడా చెప్పినాము. తర్వాత సంబంధిత పార్టీలందరూ కూడా విప్పు జారీ చేయాల్సిన అవసరం ఉండింది. కానీ ఏ విప్పు రాలేదు, ఏ ఫామ్ ఏ రాలేదు, బి రాలేదు. కాబట్టి వాళ్ళు ఆత్మగతానుసారం వాళ్ళు ఓటింగ్ చేయడం జరిగింది. చేయడానికి అధికారం ఉండింది. కానీ బరిలో నిలబడ్డ ఒక్కరే గాజుల లక్ష్మి గారిని ఒకరు ప్రతిపాదించారు, ఇంకొక గౌరవ మెంబరు బలపరిచారు. కావున అభ్యర్థిత్వం ఖరారు అయిపోయింది. ఎందుకంటే ఇంకొక అభ్యర్థి పోటీలో లేడు కాబట్టి ఆమె అభ్యర్థిత్వం ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది.
సుల్తానాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ గాజుల లక్ష్మీ రాయమల్లు దంపతులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సమక్షంలో వారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికైన గాజుల లక్ష్మీ రాయమల్లు దంపతులు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గాజుల లక్ష్మీ రాయమల్లు దంపతులకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా వారిని ఆహ్వానించారు.
ఈ సందర్భంగా గాజుల లక్ష్మీ రాయమల్లు దంపతులను కాంగ్రెస్ పార్టీ నాయకులు అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, గత పాలకులు సుల్తానాబాద్ పట్టణాన్ని సవతి తల్లి ప్రేమ చూపించారని, అభివృద్ధి చేయడంలో పూర్తిగా విఫలమైనట్లు తెలిపారు. రానున్న రోజుల్లో గాజుల లక్ష్మి వారి వార్డు కౌన్సిలర్ల సహకారంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్రణాళికలు రచించినట్లు తెలిపారు. సుల్తానాబాద్ పట్టణంలో పెండింగ్లో ఉన్న రోడ్లను వేయనున్నట్లు ఎమ్మెల్యే విజయరమణారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వార్డు కౌన్సిలర్లు తదితరులు ఉన్నారు.
సుల్తానాబాద్ చైర్మన్గా గాజుల లక్ష్మీ రాజమల్లు గారు ఇవాళ చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. మరి వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వారి గెలుపు గెలుపు కోసం సహకరించినటువంటి కౌన్సిలర్లందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు వారు చైర్మన్ గారు కాంగ్రెస్ పార్టీకి రావడాన్ని ఎమ్మెల్యేగా నేను స్వాగతిస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో కూడా మా సోదరులు రాయమల్లన్న గారు కాంగ్రెస్ పార్టీలో చాలా సంవత్సరాలు పనిచేయడం జరిగింది. మళ్ళీ వారు తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుండి చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ కౌన్సిలర్ సహకారంతో చైర్మన్గా అయి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి రావడాన్ని స్వాగతిస్తూ తప్పకుండా రాబోయే సంవత్సరం కాలం పాటు సుల్తానాబాద్ జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకొని వాళ్ళ సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించి వాస్తవంగా కూడా గతంలో కూడా చాలా సందర్భాలు చెప్పిన సుల్తానాబాద్లో సవతి తల్లి ప్రేమ చూపించారు పేరున్నటువంటి పాలకులు ఎవరైతే అప్పుడు నా ప్లేస్లో ఉన్నటువంటి పాలకులు ఆ రోజు ఇవాళ సుల్తానాబాద్ పాత సుల్తానాబాద్లో మరి ఏడ కూడా రోడ్ల నిర్మాణం సరిగా లేకపోవడం, ఆనాడు స్వర్గీయ బెదిరాయమన్న గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేసిన రోడ్లే తప్ప మళ్ళీ నూతనంగా పాత సుల్తానాబాద్లో కొత్త రోడ్లు వేయకపోవడం, రోడ్లన్నీ కూడా ధ్వంసం కావడం, ఇవన్నీ కూడా జరిగినాయి. మరి గతంలో కూడా అన్నయ్య గౌడ్ గారు సర్పంచ్గా ఉన్న కాలం సర్పంచ్ ఉన్నప్పుడు పుష్ప అన్నయ్య గౌడ్ గారు సర్పంచ్ ఉన్నప్పుడు నీర్గుల్ల గ్రామం నుండి నేను ఎమ్మెల్యే ఉన్నా ఎక్స్ట్రా పైప్ లైన్ వేసి సుల్తానాబాద్ పట్టణానికి మన అన్ని వాడలకు కూడా అన్ని ఇళ్ళకు కూడా మానేరు వాటర్ పోయే విధంగా ఆ రోజు చేయడం జరిగింది. కానీ ఇవాళ మరి ఈ ప్రభుత్వంలో మరి పేరు ఎమ్మెల్యే గారు తొమ్మిదిన్నర పదిహేను ప్రభుత్వం ఉంది, మానేరు నీళ్ళు బంద్ చేసి మిషన్ భగీరథ నీళ్ళు సరిగ్గా ఇవ్వకుండా ప్రజలను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిండ్రు. ట్రేడ్ లైసెన్స్ పెంచిండ్రు, తైబజార్ పెంచిండ్రు. మరి ఇవన్నీ కూడా జరిగినాక ఏమన్నా అభివృద్ధి జరిగిందంటే ఒక్క కొత్త రోడ్డు నిర్మాణం జరగలేదు. ఇవాళ ఇవన్నీ కూడా ఇబ్బంది అయినాయి. ఇవాళ రోడ్డు ప్రపోజల్స్ తయారు చేసినాం. మరి ఏదైతే మొన్న నేను ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత డిఎంఎఫ్టి నిధులు ఇస్తే మరి అంబేద్కర్ స్టాట్యూ నుంచి వెళ్ళి మజీద్ చౌరస్తా వరకు, సుల్తానాబాద్ మజీద్ చౌరస్తా వరకు దాన్ని రెండు లక్షల రెండు కోట్ల డెబ్బై లక్షలతోని డివైడ్ రోడ్ వేసి డివైడర్ మధ్యలో డివైడర్ తీసుకొని సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. శాంక్షన్ కూడా రావడం జరిగింది. దాంతోపాటు గత ప్రభుత్వంలో పూసాల దిక్కు కోటి రూపాయలు మంజూరు ఇస్తే అది కొంత దూరం వచ్చింది, సరిపోలే. మళ్ళీ దానికి ఎక్స్టెన్షన్ పూసాల చెరువు కట్ట వరకు కోటిన్నర శాంక్షన్ తీసుకున్నాం. దాన్ని కూడా అక్కడి వరకు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసుకోవడం కోసం మరి కోటిన్నర అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించి ఏదైతే గజబింకర్ జగన్ హౌస్ టు హజార్ డాక్టర్ వరకు యాభై లక్షలతోని సీసీ రోడ్ నిర్మాణం, డ్రైనేజ్ నిర్మాణం. మరి అక్కడి నుండి ఏదైతే మేరవాడ అక్కడ పాత జెండా కాడికి డెబ్బై లక్షలతోని డ్రైను కమ్ సీసీ రోడ్ నిర్మాణం. మరి అక్కడి నుంచి రాజీరావు దారి వరకు ఎనభై ఎనభై లక్షలతోని సీసీ రోడ్ డ్రైన్ నిర్మాణం, ఈ మూడు కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. మరి అతి త్వరలోనే రాబోయే రోజుల్లో టెండర్లు పూర్తి చేసుకొని అవి కూడా ఆ రోడ్ల నిర్మాణం కూడా చేపడతాం. అదే కాకుండా ఏదైతే ఇవాళ మనం పోలీస్ స్టేషన్ ఈ పాత రోడ్డు ఉందో, జెండా మన పాత జెండా దిక్కిపోయేది, రాబోయే రోజుల్లో ఈ రోడ్డును కూడా మళ్ళీ డ్రైన్ కమ్ సీసీ రోడ్ నిర్మాణం కోసం తప్పకుండా కృషి చేస్తాం. అదేవిధంగా పేన ప్రభుత్వంలో పేనైనా ఉన్నప్పుడు, పేన ఎమ్మెల్యే అన్నప్పుడు ఆధార్ కార్డ్ సెంటర్ని ఇక్కడి నుంచి పొడగొట్టడం జరిగింది. ఇవాళ మళ్ళీ తిరిగి ఆధార్ కార్డు సెంటర్ను ఎల్లుండి ఇక్కడ ఇనాగ్రేషన్ ప్రారంభించబోతా ఉన్నాం. ఈ రకంగా రా ఇంకోటి అమృతలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ కొంత, స్టేట్ గవర్నమెంట్ కొంత. మరి గతంలో పేన ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదని టెండర్లు ఆపేస్తే, మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మనకు అవకాశం ఉంది, వెసులుబాటు ఉందంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి సుల్తానాబాద్లో పదకొండు కోట్లు, పెద్దపల్లిలో ఇరవై రెండు కోట్ల చిల్లరతోని వాళ్ళ టెండర్లు కూడా పూర్తి టెండర్లు పిలవడం కూడా పూర్తి చేసుకున్నాం. మరి దాన్ని కూడా రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడైతే సుల్తానాబాద్ డ్రింకింగ్ వాటర్ గ్యాప్స్ ఉన్నాయో ఎక్స్ట్రా పైప్ లైన్ కానీ, ఎక్స్ట్రా ఎక్స్ట్రా వాటర్ ట్యాంక్ నిర్మాణం కానీ, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడికి మరి పూర్తి స్థాయిలో ఇబ్బంది ఉన్న కాడికి పైప్ లైన్లు కానీ, అవసరం ఉన్న కాడ ఎక్స్ట్రా వాటర్ ట్యాంక్ ఓహెచ్ఎస్ఆర్ నిర్మాణం కానీ ఇవన్నీ జరుపుకొని మరి రాబోయే రోజుల్లో సుల్తానాబాద్ అభివృద్ధి విషయంలో ఎక్కడ రాజీ పడకుండా మరి గత తొమ్మిదిన్నర పది సంవత్సరాలు వాళ్ళు చేయలేనటువంటి అభివృద్ధిని రాబోయే ఐదు సంవత్సరాలు నేను ఆ రోజు చెప్పినా, తర్వాత చెప్పినా, ఈరోజు చెప్తానా, తప్పకుండా అన్ని విషయాలలో మెరుగైనటువంటి సదుపాయాలు కల్పిస్తాం. ప్రజలకు ఎక్కడ ఇబ్బంది రాకుండా చూస్తాం. అదేవిధంగా ఇవాళ ఏదైతే ఒకప్పుడు వందలాది మందితోని కలకలలాడినటువంటి ఏదైతే ఐబీ ఉందో ఇవాళ అది పందులకు నిలయం అయిపోయింది. గత ప్రభుత్వంలో దాన్ని పందుల కుట్టంగా మార్చారు. దాన్ని కూడా రాబోయే రోజుల్లో నూతన ఐబీ కొత్త నిర్మాణం చేసి మళ్ళీ ఏదైతే ఆ గెస్ట్ హౌస్ నిర్మాణం చేసి ఏదైతే ఇక్కడ నుంచి వెళ్ళి గతంలో సెంటర్ ఉండే ఎవరికైనా విద్యార్థులకు డిస్టెన్స్ సర్టిఫికేట్ కావాలంటే మనకి డిఆర్ ఆర్అండ్బి డిఆర్ ఇక్కడ ఐబీ ఆఫీస్ నుండి పిల్లలకు విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇచ్చేది. వారంలో రెండు రోజులు మూడు రోజులు ఉండేది. కానీ ఇవాళ అది కూడా లేకుంటే ఇక్కడ నుంచి ఎత్తేసారు. రాబోయే రోజుల్లో అతి త్వరలోనే ఆధార్ సెంటర్ ఎట్లయితే తిరిగి ఇక్కడ పెడతా ఉన్నామో దాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడతాం. ఇట్లా చాలా విషయాలు ఉన్నాయి. చాలా వరకు సుల్తానాబాద్ పట్టణాన్ని ఎంత అన్యాయం చేయనో, ఎన్ని తీర్ల నష్టం చేయనో, ఎన్ని తీర్ల మోసం చేయనో పోయిన ప్రభుత్వం అన్ని తీర్ల మోసం చేసింది, నష్టం చేసింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇవన్నీ జరిగే విధంగా, జరిపించే విధంగా వందకు వంద శాతం నేను ప్రయత్నం చేస్తా. మరి ఏదైతే నూతనంగా ఎన్నికైనటువంటి లక్ష్మీ గాజుల రాయమల్లు గారు కానీ, మా వైస్ చైర్మన్ సమత కృష్ణ గారు కానీ, అదేవిధంగా సునీత కానీ, నిషాన్ నిషాన్ కానీ, మా ప్రదీప్ కానీ, మా సోదరుడు రాజయ్య గారు కానీ, అదేవిధంగా వీళ్ళందరి సమక్షంలో ఇంకా మిగతా పాలక వర్గంలో ఉన్నటువంటి ఎవరెవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళి సుల్తానాబాద్ అన్ని విధాలుగా మా నూతనంగా ఎన్నికైనటువంటి మున్సిపల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. తప్పకుండా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. అభివృద్ధి విషయంలో ఎక్కడ రాజీ పడం, సాధ్యమైనంత వరకు కరప్షన్ కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాం. ఏదైతే ఇవాళ నూతనంగా ఇల్లు కట్టుకునేటువంటి ఇల్లు కట్టుకునే సోదరులకు కానీ అటువంటి వాళ్ళకి ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా ఇబ్బంది రాకుండా చూసే ప్రయత్నం మేము అందరం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇవాళ మానేరు ఇసుక గతంలో ఇదే సుల్తానాబాద్కు రెండు వేలకు వచ్చే ట్రిప్ రెండు వేలకు వచ్చే ట్రిప్ ఇవాళ ఎనిమిది వందలకే వెయ్యికే సుల్తానాబాద్కు ఇసుక ట్రిప్ వచ్చే విధంగా కూడా మరి చేయడం జరిగింది. ఇట్లా ఇంకా చెప్పుకుంటూ పోతే ఈ మూడు నాలుగు నెలలనే ఎన్నో మార్పులు చూపించినాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా వరకు ప్రజలకు ఏది సౌకర్యవంతంగా ఉంటే, ప్రజలకు ఏది మేలు జరిగే విధంగా ఉంటే అవన్నీ చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్న ఒక్క నిమిషం ఆగండి అన్న, ఒక్క నిమిషం వాయిస్
ముందు మంచిగా.
చైర్మన్గా ఎన్నికైనందుకు
మాట్లాడుతుంది. గట్టిగా చెప్ప.
సుల్తానాబాదు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉన్నది. తోటి కౌన్సిలర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే విజయ రమణారావు ఎమ్మెల్యే విజయ రమణారావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పార్టీ కాబట్టి ఐదు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి దానికోసం మేము పట్టణ సుల్తానాబాదు పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ముందుకు వచ్చినాం. చేస్తాం కూడా, చేసి చూపిస్తాం కూడా.
సుల్తానాబాద్ పట్టణంలో మున్సిపల్ చైర్మన్గా ఎన్నిక కావడానికి సహకరించిన మున్సిపల్ కౌన్సిలర్స్ అందరికీ వారి అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికకు సహకరించినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు చింతకుంట విజయరామరావు గారు కూడా నా యొక్క ధన్యవాదాలు. మరియు ఈ యొక్క ఎన్నికకు సహకరించిన ప్రభుత్వ అధికారులు, పత్రికా విలేకరులు, సుల్తానాబాద్ ప్రజలు, వారి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఊరి ఈ గ్రామం అనేది అభివృద్ధి చెంద చేయనీకి గౌరవ ఎమ్మెల్యే గారు ఇందాక చెప్పారు. ఇక వారు చేసిందే వాళ్ళు చేస్తా అని చెప్పేటప్పుడు నేను మళ్ళీ ఇక మళ్ళీ చెప్పడానికి అవసరం లేదు, మళ్ళీ ఏదో అవసరం లేదు. దయచేసి సుల్తానాబాద్ పట్టణానికి ఉన్నటువంటి సమస్య తాగునీరు, డ్రైనేజ్ వ్యవస్థ, ఎలక్ట్రికల్, ఈ మూడు హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి లోటు లేకుండా నేను చేస్తానని చెప్పేసి నాకు ఉన్నటువంటి పీరియడ్ పదకొండు నెలలు పన్నెండు నెలలు ఉన్నది, నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అని చెప్పేసి సభ మీ పత్రికా విలేకరుల ముఖంగా నేను అందరికీ నేను తెలియజేస్తున్నాను సుల్తానాబాద్ ప్రజలకు. ఇంకోటి, మేము పార్టీలో చేరడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో కూడా నేను ఒక టీఆర్ఎస్ కౌన్సిలర్ కూడా ఉన్నా. మేము చేసినటువంటి దాసరి మనోహర్ రెడ్డి గారి రెండు టర్ముల్లో నేను కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా ఐదు లక్షల రూపాయల పని చేయలేదు మేము ఇంతవరకు. ఐదు లక్షల రూపాయల పని చేయని ప్రభుత్వం లోపల ఉండి మనం ఏం చేయగలుగుతాం మళ్ళీ ఉండి కూడా. అందుకోసమే రేవంత్ రెడ్డి గారు సమ వారు చేస్తున్నటువంటి ఈ పనులకు మా మిత్రుడైనటువంటి విజయరామరావు గారు ఆయన చేసినటువంటి ఈరోజు మనకు ఒకటే ఆయన చెప్పిండు, మానేరు ఉసుక అనేది కరీంనగర్ జిల్లాలో ఒక ట్రిప్ కూడా ఎవరు కొట్టట్లేదు, అదే ఇక్కడ సుల్తానాబాద్లో కూడా వెయ్యి రూపాయలు కొడుతురు. అంటే విజయనగరం గారు చేసినటువంటి పని ఎలా ఉన్నది మనకు అది ఒకటి ఇసుక కన్నా చెప్తారు, ట్రాక్టర్లు ఎంతమంది బాగుపడుతురు, ఎలాంటి లారీలు అటువంటివి చేయట్లేదు. దయచేసి సుల్తానాబాద్ ప్రజలకు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా అని చెప్పేసి నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొద్దిగా అందరూ కరెక్ట్ ఉండరు అందరూ. ఇటు చూడురు ఇక అందరూ. ఇగో ఇటు పో, ఇటు పో, ఇటు.